ఎక్కడో ఆ స్వయం ప్రభా బిలంలో ఉండిపోయారు దక్షిణ దిక్కు వెళ్ళిన వాళ్ళు వేళ దాటిపోయింది బయటిక వచ్చారు నూరు యోజనముల సముద్రం ఎదురుగుండా కనపడుతోంది వానరులు అందరూ ఉత్తర తీరంలో కూర్చున్నారు వెళ్ళే మార్గం కనపట్టలేదు నూరు యోజనముల సముద్రాన్ని ఎవరు దాటతారని అడిగితే మానాన వారే కొంత దూరం వెళ్ళగలనన్న వారే కానీ పూర్తిగా దాటుతానన్న వాళ్ళు లేరు ఒకవేళ అంగతుడి లాంటి వాడు దాటినా నేను మళ్ళీ తిరిగి వస్తానని ధైర్యంగా చెప్పలేదు అటువంటప్పుడు ఎవరు నూరు యోజనముల దూరాన్ని దాటగలరని బాధపడి కూర్చుంటే ఇన్ని వానరములలో ఒక్క వానరము కూడా దాటలేకపోతున్నానంటుంటే స్వామి హనుమ ఒక్కరే ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఆ సముద్రపు ఒడ్డున ఇసక కూర్చున్నారు అక్కడికి వెళ్ళినవాడు జంబవంతుడు జంబవంతుడు అంటే సామాన్యుడు కాడు వానరులలో మహావృద్ధుడు ఆవలిస్తే బ్రహ్మాంశ సంభూతుడై వచ్చినవాడు అందుకే వానరులలో ఒక ఉన్నవాడు అటువంటి జాంబవంతుడు హనుమ దగ్గరికి వెళ్ళి ఒక మాట అన్నారు నాయనా హనుమ నువ్వు కూడా ఇలా కూర్చుంటే ఏమనుకోవాలి దేవలోకంలో ఉండేటటువంటి అప్సర స్త్రీలలో శ్రేష్ఠురాలైనటువంటి పుంజికస్థల ఒక శాపం కారణంగా ఈ భూలోకంలో వానర స్త్రీగా పుట్టింది అంజనాదేవి అన్న పేరుతో పుట్టి నీ తండ్రి అయినటువంటి కేసరికి భార్య అయింది ఆమె ఎందు వాయుదేవుడికి ఔరుసపుత్రుడివై నువ్వు జన్మించావు నీకు అపారమైనటువంటి బలపరాక్రమాలు ఉన్నాయి ఎంతటి బలపరాక్రమములు కలిగిన వాడివి అంటే నువ్వు తలుచుకుంటే ఈ లోకంలో అపారమైనటువంటి వేగము కలిగినటువంటి వారు ఇద్దరే ఉన్నారు ఒకడు వాయుదేవుడు రెండవ వాడు గరుత్మంతుడు వాయుదేవుడు గరుత్మంతుడు ఎంత వేగము కలిగిన వారో అంతకన్నా వేగంగా వెళ్ళగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడవై కూడా నువ్వు ఏమీ చేతకాని వాడిలా ఇలా కూర్చు కూర్చుంటే వానరజాతి పరువు ప్రతిష్టలు ఏమైపోతాయి సీతమ్మ జాడ కనిపెట్టగలిగినటువంటి వాడి వెవరు ఒకనొకనాడు నువ్వు అంజనాదేవి గర్భము నుండి భూమి మీద పడుతూనే పైన ప్రకాశిస్తున్నటువంటి అరుణారుణ వర్ణంలో ఉన్నటువంటి సూర్యబింబాన్ని చూసి తినే ఫలము అని భ్రమించి పుట్టినటువంటి పసిపిల్లవాడివి ఆకాశ మార్గంలో వెడుతుంటే బాలార్కాభిముఖో బాలార్క యమూర్తిమాన్ బాలసూర్యుడికి ఎదురు బాలసూర్యుడు వెడుతున్నాడా అన్నట్టుగా నువ్వు వెడుతున్నప్పుడు నీ యొక్క తేజస్సును చూసి రాహుకేతువులు భయపడితే రాహువు యొక్క ప్రార్థన విని ఇంద్రుడు బయలుదేరి వచ్చి వజ్రాన్ని ప్రయోగిస్తే ఆ వజ్రపు దెబ్బ చేత నీ ఎడమ దవడ సొట్టబడి పర్వత శిఖరానికి ఉరుసుకుని కింద పడిపోతే నీ తండ్రి ఇంద్రుడు నీ తండ్రి వాయుదేవుడు ఆగ్రహించి నిన్ను చేతులలో పట్టుకుని నిలబడితే బ్రహ్మదేవుడు దేవతా సమూహములతో కలిసి ఆ గుహ దగ్గరికి వచ్చి దేవతలందరూ లోకపాలకులు నీకు అపారమైనటువంటి వరములు ఇచ్చారు బాల్యంలో నీకు అంత బలం ఉంటే మునుల యొక్క కార్యాల్ని పాడు చేస్తున్నామని మునుల యొక్క శాపకార చేత నీ యొక్క బలము నీకు తెలిసి రాలేదు కానీ నీతో సమానమైనటువంటి బలము కలిగినవాడు లోకంలో లేడు ఒకనకొకప్పుడు నేను కూడా అపారమైనటువంటి బలము కలిగినవాడని సాక్షాత్ శ్రీ మహావిష్ణువు ఒకనకొక నాడు ఆయన వామనమూర్తిగా వచ్చి మూడు అడుగుల చేత భూమిని ఆకాశాన్ని కొలవడానికి పెరిగిపోతే ఇంతంతైవటుడు ఇంతవరిగితాను ఇంత అభోవీ పై అంతైతోగ్రమన కల్లంతై ప్రభారాసి పై అంతై చంద్రున కంతయి ధృవని పై అంతై మహర్మాటి పై అంతై సత్యపదోన్నతుండగుతో బ్రహ్మాండంత సంవర్ధి అయ్యి అన్నట్టుగా పెరిగిపోతే ఆయనకి ఇరవై ఒక్క మార్లు ప్రదక్షిణ చేసిన వాడను క్షీరసాగర మధనం జరిగినప్పుడు యావత్ భూమండలంలో ఉన్నటువంటి ఓషధలను తీసుకొచ్చి పాలసముద్రములో వేసిన కానీ ఇవాళ ఓపిక లేదు నేను సముద్ర దాటలేను శక్తి ఉండి కూడా నువ్వు ఇలా కూర్చుంటే ఎవరు కాపాడతారు హనుమాన్ హరిరాజస్య సమోహ్యపి రామలక్ష్మణ్చాపి తేజసాచ బలీనచ పొగడడానికి చెప్పట్లేదు పరమ సత్యాన్ని చెప్పాడు జంబవంతుడు ఆ రోజున ఓ హనుమా నీ గురించి నువ్వేమనుకుంటున్నావో నువ్వెవరో తెలుసా అసలు సహజముగా కోతులకు రాజువు నువ్వే సుగ్రీవశ్చ సమోహ్యపి సుగ్రీవుడితో సమానమైన బల బలపరాక్రమములు అసలు యథార్థముగా చెప్పవలసి వస్తే అంతకన్నా ఎక్కువ బలపరాక్రమములు ఉన్నవాడవు అంతేకాదు రామలక్ష్మణోశ్చాపి తేజసాచ బలీనచ రామలక్ష్మణులు ఇద్దరి యొక్క తేజస్సు బలము ఎటువంటివో నీ యొక్క తేజస్సు బలము అంతకన్నా కించిత్ కూడా కావు వాళ్లతో సమానమైనటువంటి బలము తేజస్సు కలిగిన వాడివి అటువంటి వాడివి చేతకాని వాడిలా కూర్చుండిపోతావా లే నీ యొక్క తేజస్సుని పుంజుకో ఉత్తిష్ట హరిశార్దూలాలంఘ లంఘయస్వ మహార్ణవం ప్రాహిసర్వభూతానాం హనుమన్యా గతిస్తవా ఈ లోకములో ఉన్నటువంటి ఏ ప్రాణికి కూడా నీకున్నటువంటి తేజస్సు కానీ నీకున్న లంఘన శక్తి కానీ లేదు నా మాట నమ్ము లే నీతో సమానంగా ఎగరగలిగినటువంటి వాళ్ళు ఈ లోకంలో లేరు వానర కార్యాన్ని సాధించు సుగ్రీవుడి యొక్క మాట నిలబెట్టు వానరుల యొక్క పరువు ప్రతిష్టల్ని నిలబెట్టమంటే ఇంతమంది వానరులు అలా నిలబడిపోయి చూస్తుంటే ఇంత బలపరాక్రమములు తనకి ఉన్నాయని శాప విమోచనమై తెలుసుకున్నటువంటి హనుమ ఒక్క దూకి దూకి నా అంతటి వాణ్ణి నేనని వానరుల వంత గేలిగా నవ్వినా మనం ఎవ్వరం తప్పు పట్టడానికి వీల్లేదు ఈ మాటలు జాంబవంతుడు చెప్తే అతిశయాన్ని పొందలేదు సరికదా రెండు చేతులు జోడించి వానర వృద్ధుల ందరి వంకా తిరిగి పేరు పేరు నా నమస్కరించారని వాల్మీకి మహర్షి రచించారు అది ఆయన వినయం ఇంత క్లిష్ట స్థితిలో ఎవరూ సాధించలేని కార్యాన్ని నువ్వు ఒక్కడివే సాధించగలవన్నప్పుడు లేచి నిలబడి పెద్దలకు నమస్కరించారు తప్ప నా అంతటి వాడను నేనని కనుబొమలు ఎగరవెయ్యలేదు సమకాలీన సమాజం కాదు దేశకాలమల ఎందు ఎప్పుడైనా సరే ఎంత సాధించినా ఒక వ్యక్తి ఎంత వినయంగా బ్రతకాలో నాకేం తెలుసు నేనేం సాధించాను మహాత్ములతో పోలిస్తే హనుమతో పోలిస్తే నేను సాధించిన దీపాటి నాకున్న దీపాటి అని పోల్చుకున్ననాడు అతిశయం దగ్గరికి రాకుండా వినయంగా బ్రతకగలిగినటువంటి లక్షణం అబ్బుతుంది మహానుభావుడు బయలుదేరుతూ అంటారు యథార్థమునకు గరుత్మంతుడి సముద్రం మీద ప్రయాణం చేస్తూ పాములను తన నోటితో కరచుకుని పోవడం నేను అనేక పర్యాయాలు చూశాను వాయువుతో గరుత్మంతుడితో సమానమైనటువంటి బలపరాక్రమములు కలిగిన వాడను మీరు పర్వతానికి అనేక పర్యాయములు ప్రదక్షిణం చెయ్యగలను సూర్యుడితో కలిసి బయలుదేరి ఉదయాత్రి నుంచి అస్తాద్రికి ఆయన కన్నా ముందు వచ్చి ఆయన అస్తాద్రికి రాకముందు మళ్ళీ అభిముఖంగా వెళ్ళగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడను గరుత్మంతుడితో పోటీ ఆయనతో సమానంగా వెళ్ళగలిగినటువంటి వాడను ఇవతల వైపున నిలబడి అవతల వైపు అంచు ముట్టుకోగలిగిన వాడను జలములతో పర్వతములతో నిండిన ఈ కూడా కంపింప అపారమైన వేగంతో చేస్తున్నప్పుడు నా వేగానికి చూర్ణములు చూర్ణములైపోతాయి సముద్రము యొక్క కెరటములన్నీ కూడా పైకి ఎత్తబడినప్పుడు లోపల ఉన్నటువంటి ప్రాణులు పడుకున్న మనిషి బట్ట నిద్రలో గాలికి ఎగిరిపోతే గుప్తముగా ఉండవలసిన అవయవములు పైకి కనపడినట్టుగా సముద్రము లోపల కనపడేటట్టుగా ప్రయాణించగలిగినటువంటి ఈ మహేంద్రగిరి పర్వతం మీద ఉన్నటువంటి పెద్ద పెద్ద వృక్షములను నా తొలల వేగము చేత పెకలింపగలిగినటువంటి వాడను ఈ భూమి ఆకాశములను ఏకం చెయ్యగలను అటువంటి నేను వానరులైన మీ అందరికీ అభయమిస్తున్నాను మన కార్యాన్ని సాధిస్తాను వానర జాతి పరుగు ప్రతిష్టలు నిలబెడతాను రామచంద్రమూర్తి కార్యాన్ని సాధిస్తాను సుగ్రీవుడి యొక్క మాట నిలబెడతాను సీతమ్మ జాడ కనిపెట్టి వెనక్కి వస్తాను మీరందరూ కూడా స్వాంతన పొందండి పెట్టుకోకండి ఇదిగో నేను ఇప్పుడే వెళ్ళొస్తానని చెప్పి మహానుభావుడు బెంగ పెట్టుకోకుండా ఉత్సాహపడి సంతోషం పొందడానికి ఉన్న సత్యాన్ని చెప్పారు తప్ప తాను అతిశయం పొంది మాత్రం ఎక్కడా మాట్లాడలేదు నాయనా నువ్వు వెళ్ళినటువంటి కార్యం మంగళప్రదంగా పూర్తి కావాలని మేమిద్దరం అందరం ఇక్కడ ఒంటికాల మీద నిలబడి నీ కోసమని భగవంతుడికి సంబంధించినటువంటి కార్యములను చేస్తూ ఉంటాం నువ్వు సీతమ్మ జాడ కనిపెట్టి వెనక్కి రావయ్యా అని పెద్దలు ఆశీర్వచనం చేస్తే తనకి ఇంత బలపరాక్రమాలున్నాయని తెలుసు ఇంత బలపరాక్రమాలున్నాయని తెలుసున్న వ్యక్తి సముద్ర సముద్రలంఘనం చేసే ఒక మాట అంటారు ఇది జీవితంలో ప్రతివారు నేర్చుకోవలసినటువంటి విషయం యథారాఘవ నిర్ముక్తశ్వసన విక్రమ గచ్చే ఇది లంకాయాం జనకాత్మజాం అని వేగే గమ్యామి సురాలయం బారతరాగేన రావణం సర్వధాకృత కార్యోహామి స్వామి సహసీతయా అంటారు ఇక్కడ నుంచి నేను ఈ నూరు యోజనముల లవణ సముద్రాన్ని గడచి ఆమలిబొడ్డుకు వెళ్ళి లంకాపట్టణంలో ఉన్నటువంటి సీతమ్మ తల్లి యొక్క జాడ కనిపెట్టి వెనక్కి వచ్చి రామచంద్రమూర్తికి నివేదిస్తాను నేను వెళ్ళేటప్పుడు ఎంత బలంతో ఎంత పరాక్రమంతో ఎంత తేజస్సుతో పెడతానంటే ఆ బలపరాక్రమము ఎక్కడివి అంటే రామచంద్రమూర్తి పట్టుకున్నటువంటి బంగారు కోదండము యొక్క వింటినారిని ఆయన సంధించి దానిలోకి బాణాన్ని ప్రవేశపెట్టి ఆకరణాంతంలాగి విడిచిపెట్టినప్పుడు రాముడిలో ఉండేటటువంటి శక్తిని పుంజుకున్నటువంటి బాణము మధ్యలో ఎక్కడా ఆగకుండా తిన్నగా వెళ్లి లక్ష్యం మీద ఎలా పడుతుందో అలా నాలో ఉన్నటువంటి బలపరాక్రమములు రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహము తప్ప నావి కావని ప్రకటించి వెళ్ళినటువంటి అపారమైనటువంటి వినయమునకు పరాకాష్ట స్వామి హనుమాన్ తప్ప జాంబవంతుడే చెప్పినా తనకి శాప విమోచనమేనా ఇదంతా నాబలమని చెప్పినవారు కాదు ఎందరో మహాత్ములు ఈ దేశంలో పోతన గారు పన్నెండు స్కంధాల భాగవతాన్ని ఆంధ్రీకరించి పలికెడిది భగవతమట పలికించు విభుండు రామభద్రుండట నే పలికిన భవహరమగునట పలికద వీరుడుగాధ పలుకగ నేల అన్నారు నా పాపరాశి ధ్వంసం అవడానికి నా చేత పన్నెండు స్కంధములు ఆంధ్రీకరింపచేశాడన్నారు తప్ప నా అంత మొనగాన్ని నేను భాగవతాన్ని ఆంధ్రీకరించానని పోత చెప్పుకోలేదు అద్వైత సిద్ధాంతాన్ని వేద ప్రమాణాన్ని నిలబెట్టి మహానుభావుడు భారతదేశంలో సనాతన ధర్మం బ్రతికి బట్ట కట్టేటట్టు చేసినటువంటి శంకర భగవత్పాదులు కృపయా పలయ విభో ఓ శివ నేను పశువుని నువ్వు పశుపతివి చాలదా మన ఇద్దరికి సంబంధం అన్నారు తప్ప నేనింత గొప్పవాణ్ణి సాక్షాత్తు శివావతారాన్ని శంకర భగవత్పాదులు ఎక్కడా చెప్పలేదు ఎంత గొప్ప గొప్పవారు కూడా ఒదిగి ఉండి తన వినయం చేత గొప్పవారు అయ్యారు తప్ప ఏదో ఒక్క చిన్న విభూతి ఉన్నంత మాత్రం చేత మేము ఇంత వాళ్ళం అంత వాళ్లం అని గుండెల మీద చేసిలేసుకొని చరుచుకోవడం ఈ దేశం యొక్క ప్రజ్ఞ కాదు ఈ దేశం యొక్క సంస్కృతి కాదు ఈ దేశం యొక్క సంస్కృతి మూలాలు ఎక్కడున్నాయంటే ఆ వినయంలో ఉన్నాయి అందుకే మహానుభావుడు అంత వినయ ప్రకటన చేసి బయలుదేరి ఆ సీతమ్మ తల్లి యొక్క జాడ కనిపెట్టడానికి వెళ్ళారు వెళ్ళినటువంటి మహానుభావుడికి ఎన్నో క్లిష్టతరమైనటువంటి సందర్భములు ఏర్పడ్డాయి సీతమ్మ తల్లి జాడ కనిపెట్టారు కనిపెట్టి ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆ తల్లి ఒక ప్రశ్న వేసింది నాయనా హనుమా వానరులు వస్తారంటున్నావు కదా అన్ని కోట్ల వానరములు ఉన్నాయంటున్నావు కదా మరి ఉత్తర తీరంలో అన్ని లక్షల వానరములు ఉండిపోయాయి కదా ఎవ్వరూ సముద్రాన్ని దాటి రాలేకపోయారు కదా నువ్వొక్కడవే కదా దాటి వచ్చావు అంటే రేపు పొద్దున్న ఒక్కడివే కదా వస్తావు రామరావణ యుద్ధంలో నువ్వు వస్తే అయితే భుజాల మీద రామలక్ష్మణుల్ని తీసుకొస్తావు ఇంత అపారమైన సేనావాహిని ఉన్నటువంటి రావణపాలిత అయిన లంకలోకి ఎంతమంది వానరులు రాగలరు నువ్వొక్కడివి ఇంతటి తేజోమూర్తివి కాబట్టి రాగలిగావు సీతమ్మ అంతటిది రామాయణంలో ఒక మాట అంది హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయ రోభవా అంది నాయనా హనుమా నువ్వే నాకు ప్రమాణం నీ వలననే నాకు దుఃఖం పోవాలండి సీతమ్మ అన్న ఆ ఒక్క మాటకి ఆయన బోరలు విరుచుకి తిరగచ్చు అంతటిది నన్ను చెప్పింది నీ వలనే నా దుఃఖం పోవాలని అడిగింది అని గొప్పగా చెప్పుకోవచ్చు సాటి వానరులకు కానీ ఆయన గర్వం పెరగలేదు సరికదా సమాజంలో ఒక వ్యక్తి డగ్గుత్తికతో నిరుత్సాహంతో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి తన మాటల చేత ప్రాణములు పోసి నిలబెట్టడం తన కర్తవ్యం అనుకున్నారు తప్ప ఆవిడ అలా అంది అని ఆయన ఎక్కడా అతిశయాన్ని పొందలేదు అతిశయాన్ని పొందలేదు సరికదా లోకంలో ఎవ్వరూ అనలేని ఒక మాట అన్నారు అమ్మా ఏ వానరుడు రాన రాడని ఎందుకు అనుకుంటున్నావమ్మా సుగ్రీవుడి దగ్గర కొన్ని కోట్ల కోట్ల వానములు ఉన్నాయి వాళ్ళు ఆకాశంలో ఎగురుతారు భూమి మీద పెడతారు అడ్డంగా వెళ్ళగలరు అమ్మా ఒక్కొక్కళ్ళు పదివేల ఏడుగుల బలము కలిగినటువంటి వారు అంతటి అపార బలము కలిగినటువంటి వానరులు ఈ భూమి మించి లంకాపట్టణంలోకి ప్రవేశించడం సముద్రాన్ని దాటడం పెద్ద విశేషమా చాలా సునాయాసంగా వస్తారమ్మా నేనే వచ్చానంటే మిగిలిన వాళ్ళు రాకపోవడం ఏమిటమ్మా మద్ది శిష్టాశ్చ తుల్యాశ్చ సంతి తత్ర సహ మత్త ప్రత్యవర కశ్చిన్ ఆస్తి సుగ్రీవసన్నిధౌ అమ్మ నాతో సమానులున్నారు నాకన్నా అధికులున్నారు సుగ్రీవుడి దగ్గర నాకన్నా కూడా బలంలో కానీ తేజస్సులో కానీ బుద్ధిలో కానీ పరాక్రమంలో కానీ గతిలో కానీ తక్కువ వాడు లేడమ్మా తల్లి నీకు తెలియదా అంతఃపుర స్త్రీల దగ్గరికి పంపించేటప్పుడు అందరికన్నా తక్కువ బలం ఉన్నవాణ్ణి పంపిస్తారు నేను వచ్చాను అంటే అమ్మ అందరికన్నా తక్కువ బలం ఉన్నవాణ్ణి నేనే వచ్చానంటే ఇక మిగిలిన వాళ్ళు రాలేకపోవడం ఏమిటమ్మా అందరూ రాగలిగిన వారే నేనే వచ్చినప్పుడు రామలక్ష్మణుల్ని నా భుజం మీద కూర్చోబెట్టి తీసుకొస్తానమ్మా ఆ రామలక్ష్మణులు వచ్చి బాణ ప్రయోగం చేస్తే రావణుడు నిహతుడైతే నిన్ను తీసుకెళ్ళి మళ్ళీ సామ్రాజ్య పట్టాభిషేకం చేసుకుంటాడమ్మా రాముడు అని ఓదార్చారు తప్ప సీతమ్మ తల్లి అడా అడిగిందని పొంగిపోయి నిజమైనమా ఏమొస్తారమ్మా వాళ్ళందరూ అలా నీరసపడిపోయారమ్మా పడిపోయారమ్మా యాభై యోజనాలు అన్నాడు ఊడు అరవై అన్నాడు అక్కడికి మా యువరాజు అందదుడు కూడా ఇక్కడికి వస్తే మళ్ళీ తిరిగి వెళ్ళలేదన్నాడమ్మా నేను ఒక్కడనే వచ్చానమ్మా చూద్దాం లేదు కూడా ఏం దగ్గబెట్టుకోకు అని ఒక మాట అనొచ్చు కానీ ఆయన అలా అనలేదు నాతో సమానులు ఉన్నారు అధికలున్నారు తప్ప నాకన్నా తక్కువ వాళ్ళు లేరన్నారు అది కేవలం కథగా రామాయణాన్ని ప్రవచనంగా రామాయణాన్ని రామాయణంగా చదవడం కాదు స్వామి జీవితంలో హనుమ విజయ గాథలో ఆయనలో ఉన్నటువంటి గొప్ప గుణమైనటువంటి ఒకటి వినయం దాన్ని పరిశీలనం చేసినప్పుడు అందులో కోటో వంతు వినయం మనకు అబ్బిన మన జీవితాలు ప్రశాంతంగా ఉంటాయి మిగిలిన వాళ్ళ జీవితాలు ప్రశాంతంగా ఉంటాయి ఆ తల్లి ఎన్ని పరీక్షలు పెట్టింది సుందరకాండలో ఏది నీ ఉపాసన బలం ఏమిటి చెప్పు రాముడు ఎలా ఉంటాడు నాకు చెప్పు లక్ష్మణస్వామి ఎలా ఉంటాడో నాకు చెప్పు యాని రామస్యలింగా లింగాని లక్ష్మణస్య వానర ఏది రాముడి గుర్తులు ఎలా ఉంటాయి చెప్పు లక్ష్మణుడి గుర్తులు ఎలా ఉంటాయి నాకు చెప్పు అని అన్ని ప్రశ్నలు వేసింది రామలక్ష్మణులు ఎలా ఉంటారు అనేటటువంటి దాన్ని అంగప్రచ్చంగములను వర్ణించి చెప్పి ఇంత సాధించినటువంటి వ్యక్తి రాముని యొక్క ఉంగరం తన దగ్గర తప్ప ఎవ్వర దగ్గర లేనటువంటి వ్యక్తి దక్షిణ సముద్రాన్ని లంఘించి రాలేక మిగిలిన వాళ్ళు చతికిల పడిపోతే తానొక్కడే దాటి వచ్చినటువంటి మహానుభావుడు సీతమ్మ తల్లి యొక్క చేతిలో ఉంగరాన్ని ఉంచేటప్పుడు వానరోహం మహాభాగే దూతో రామస్యీమత రామనామాంకితం చేదంపశ్య దేవ్యంగులీయకం ప్రత్యయార్థం తవానీతం తేనదత్తం మహాత్మన అమ్మా నేను తెచ్చిన వాడిని వానరోహం మహాభాగే నేను వానరుణ్ణమ్మా అన్నారు తప్ప కనీసం తన పేరు కూడా చెప్పుకోలేదు అమ్మ హనుమని తీసుకొచ్చానమ్మా అని కూడా అనలేదు నేను కేసరి పుత్రున్నమ్మా అని చెప్పలేదు అంజనా నందనుణ్ణమ్మా అని చెప్పలేదు వానరోహం మహాభాగే దూతో రామస్య ధీమత బుద్ధిమంతుడైన రాముని యొక్క దూతనమ్మ దూతో రామస్యమత రామనామాకితం పశ్చేవీయం ప్రత్యయా తమానీతం తేన దత్తం మహాత్మన సమాశ్వషి భద్రం క్షీణ దుఃఖ పలాహ్యసి అమ్మా ఇది అభిజ్ఞానమమ్మ రాముడు పంపించిన ఉంగరమమ్మ దీన్ని స్వీకరించి అమ్మ స్వాంతన పొందు నీకు తొందరలో శుభం కలుగుతుంది నీ యొక్క దుఃఖమంతా మటుమాయమైపోతుందమ్మా అని చెప్పేటప్పుడు అంత వినయంతో వానరోహం నేను వానరుడను అని చెప్పారు తప్ప నేను రామదూతను అని చెప్పారు తప్ప ఎక్కడా కూడా తన పేరు కూడా చెప్పుకోవాల తన తండ్రి పేరు చెప్పలా తన తల్లి పేరు చెప్పలా నేనింత బలపరాక్రమములు కలిగినవాడనని చెప్పలా ఆయన వినయమునకు ఆయనే సాటి అనితర సాధ్యమైన కార్యాన్ని సాధించారు గృహీత్వ్రేక్షమాణ భర్త క్ర విభూషణం భర్తార వివసం ప్రాప్త జనకీ ముదితా భవత్ అంటారు మహర్షి చాలా కాలం తర్వాత అనుకోకుండా అకస్మాత్తుగా రామచంద్రమూర్తి వస్తే రాము రామదర్శనాన్ని పొందినటువంటి సీతమ్మ తల్లి ఎలా సిగ్గుపడి బుగ్గలు ఎర్రపడతాయో అలా ఉంగరాన్ని చూసినప్పుడు ఆ తల్లి లజ్జ పొందితే దుఃఖం పోయి సంతోషించినటువంటి సీతమ్మ తల్లి యొక్క దర్శనం పొందినటువంటి వాడు మహాపురుషుడైనటువంటి హనుమ ఒక్కరే అటువంటి వ్యక్తి అయ్యుండి తనని పొగడవలసిన అవసరం లేకుండా ఎ ఇప్పుడు ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి రామనామం చెప్పేటప్పటికి తల ఉంచుకుని కూర్చుని మురిసిపోయి కందుల వెంట ఆనంద ధారలు విడిచిపెట్టేటటువంటి వినయశీలి మహానుభావుడు స్వామి హనుమ ఎందుకు ఋషి రుణం తీరాలి ఎందుకు చదవండి రామాయణం ఎందుకు చదవండి భారతం ఎందుకు చదవండి భాగవతం అంటే మహాత్ములలో ఉన్న గుణాల్ని పరిశీలించినప్పుడు అందులో ఒక్క గుణాన్నైనా మనం కొంత పరిశీలన చేసి మనం నేర్చుకోగలిగితే మన బిడ్డలకి మనం చెప్పగలిగితే బిడ్డడు వదరితే అహంకారంతో మాట్లాడితే ఒరే హనుమ కన్నా గొప్ప పని చేశావురా ఆయన ఏం చేశాడో తెలుసా రామాయణంలో అని ఒక్కొక్క దృష్టాంతం చెప్పి అప్పుడు ఆయన ప్రవర్తించిన విధానం ఏమిటో తెలుసా ఆయన కన్నా గొప్పవాడివిరా ఆయనని నమ్ముకున్న బ్రతికిన జాతిరామన్నది బ్రతుకుతున్న జాతిరామన్నది అహంకరించకు